సృష్టించినవాడు, ప్రతి ఒక్క మనిషి పాపములను కడగడానికి వచ్చిన దేవుని గొర్రెపిల్లని బైబిల్ స్పష్టంగా చెప్తుంది. నిజంగా అసలు క్రైస్తవ్యం అనేది ఎట్టి వెళ్ళిపోతుందో అర్థం కావట్లేదని నాకు. వీళ్ళ మాటలకి అసలు నవ్వాలో ఏడవాలో కూడా తెలియట్లేదు. అసలు లెగాలన్నా నేటి తరంలో యూత్ అయితే లెగాలి ఖచ్చితంగా, యవనస్తులు అయితే ఖచ్చితంగా లెగాలి. ఎందుకంటే ఒక తరం వెళ్ళిపోతుంది. నేటి తరంలో, గడిచిన తరంలో గొప్ప గొప్ప జ్ఞానులను దేవుడు లేపుకున్నాడు, ఎంతోమంది పెద్ద పెద్ద జ్ఞానులు లేపుకున్నాడు. అయితే వాళ్ళ తరం అయిపోయిన తర్వాత కూడా ఇంకా ఈ జ్ఞానం అనేది ఉండాలి కనుక. విషయం ఏంటంటే, నాకు ఒక ఆయన, నేను ఎలాగే వీడియోస్ పెడుతుంటే షార్ట్స్ కూడా పెట్టాను అనమాట, షార్ట్ క్లిప్లు అయితే పెట్టాను. ఇలాగే వీడియోస్ పెడుతుంటే ఏమన్నాడంటే, యేసుక్రీస్తుకి తెలుగు రాదు అన్నాడు. యేసుక్రీస్తుకి తెలుగు రాదంట. చూడండి ఎలా ఉందంటే ఈ ప్రపంచం. ఇప్పుడు మన వీడియోస్ ఏదో, నా వీడియోస్ ఏదో నేను చేసుకుంటున్నా, ఎందుకు? దేవుని జ్ఞానాన్ని ఈ లోకానికి పంచాలని. ఎంతో కొంత నాకు రాని దాన్ని పట్టుకునే దానికంటే వచ్చిన దాన్ని కొంచెం పట్టుకొని దేవుని గురించి బోధిద్దామని నా ఆలోచన. దాని గురించే నాకు వచ్చిన వీడియోస్ చేస్తున్నా, లేకపోతే లేదు. అయితే ఇప్పుడు దాంట్లో కూడా ఒక వ్యక్తి అయితే ఏమన్నాడంటే, యేసుక్రీస్తుకు తెలుగు రాదంట. చూడండి, ఇప్పుడు మాత్రం దానికి కూడా నాకు ఇంకా బైబిల్లో రిఫరెన్స్లు కూడా అనవసరం అండి, అనవసరం అనిపించింది. ఎలాంటి చిన్న చిన్న ప్రశ్నలకే రిఫరెన్స్ బైబిల్ అంత గొప్ప జ్ఞానాన్ని పట్టుకొని చెప్పడం అనేది అనవసరం. అయితే నేను చెప్తానంటే, సరే యేసుక్రీస్తు భారతదేశంలో పుట్టలేదు, ఆయనకు తెలుగు రాదని హేళన చేస్తున్నారు. నేనేమంటానంటే, శ్రీరాముడు లేక శ్రీకృష్ణుడు లేదా శివుడు, ఇంకా వివిధంగా ఇంకా రకాలుగా ఉన్న దేవుళ్ళుగా పిలువబడే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒకవేళ భారతదేశంలో పుడితే భారతదేశానికి దేవుళ్ళు అయిపోతారా అని నేను అడుగుతున్నా. ఆ ప్రశ్న మీకు అర్థం కావాలి. ఒకవేళ అలా దేవుళ్ళుగా పిలువబడే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు భారతదేశంలో పుడితే భారతదేశానికి దేవుళ్ళు అయిపోతారా? భారతదేశంలోనే పుట్టి భారతదేశానికే దేవుడిగా పిలువబడితే కనుక వాళ్ళు దేవుడు కాదండి. అర్థం చేసుకోవాలి, ఈ ఆలోచన అనేది అర్థం చేసుకోవాలి. దేవుడు అనేవాడు ప్రతి ఒక్క మనిషికి, ప్రతి ఒక్క ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్క మనిషి, ఈ లోకంలో ఒక నల్లోడు ఉన్నాడు, తెల్లోడు ఉన్నాడు, ఎర్రోడు ఉన్నాడు, ఇలా చాలామంది ఉన్నారు. ప్రతి ఒక్క మనిషికి దేవుడిగా పిలువబడాలి. కానీ ఏదో భారతదేశానికి మాత్రమే, ఏదో ఆంధ్రాకి, తెలంగాణకి, ఈ రాష్ట్రాలకి, దేశానికి మాత్రం దేవుడిగా పిలువబడకూడదు. ప్రతి ఒక్క దేశానికి దేవుడిగా ఉండాలి. ఆయన నిజమైన దేవుడు అంటే. యేసుక్రీస్తుకు తెలుగు రాదు, తెలుగు రాదు అంటే ఆయన భారతదేశంలో పుట్టలేదంటే ఆయన పుట్టింది ఎక్కడ? ప్రపంచానికి నడిబొడ్డున పుట్టాడు. ఎందుకంటే యేసుక్రీస్తు భారతదేశానికి సంబంధించిన వాడు కాదు, అలాగని తెలంగాణకి సంబంధించినవాడు కాదు, కేరళకి సంబంధించినవాడు కాదు, కెనడాకి సంబంధించినవాడు కాదు, అమెరికాకి సంబంధించినవాడు కూడా కాదు. మరి ఎవరికి సంబంధించిన వాడు అంటే ప్రతి ఒక్క మనిషికి సంబంధించినవాడు యేసుక్రీస్తు.
నాతో సహా నా పాపములను మోసుకొని పోవడానికి ఆయనే ఈ లోకానికి వచ్చాడు. ప్రతి ఒక్క మనిషికి సంబంధించిన వాడు యేసుక్రీస్తు. ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి. అలాగని ఏంటంటే ఇప్పుడు యేసుక్రీస్తు అక్కడ ఏదో దేశంలో పుట్టాడు, ఇక్కడ మా భారతదేశంలో పుట్టలేదని మేము అనుకోవచ్చు. మేము భారతదేశంలో పుట్టాం కాబట్టి భారతదేశంలో ఉన్న దేవుని మేము పూజించవచ్చు. కానీ పూజించాం. ఎందుకని? నిజ దేవుని మేము ఎరిగాం కాబట్టి మా దేవుడిని మేము పూజిస్తాం. ఇంకో హాస్యాస్పద విషయం ఏంటంటే యేసుక్రీస్తు గురించి, యేసుక్రీస్తుని నమ్మేవారు ఈ దేశంలోనే కాదు, ప్రతి దేశంలో ఉన్నారు. ప్రతి దేశంలో ఉన్నారు. <clears throat> ప్రపంచంలో 170 పైగా దేశాలు ఉన్నాయి అంటారు కదా, ప్రతి దేశంలో యేసుక్రీస్తుని నమ్మేవారు ఉన్నారు. ఎందుకని? నిజ దేవుణ్ణి గుర్తించారు కనుక. మరి రాముణ్ణి పూజించేవారు ఉన్నారా భారతదేశంలో తప్పితే ఇంకా ఎక్కడికి కాపాడరు మనకి. కృష్ణుని పూజించేవారు ఉన్నారా? వినాయకుడిని లేకపోతే శివుణ్ణి ఇలా పూజించేవారు ఉన్నారా? నేను వారిని దూషించట్లేదు, వారి నమ్మకం వారిది, మా నమ్మకం మనది. అయితే ఏంటంటే ఒక మతాన్ని దూషించకూడదు. ఎప్పుడు ఒక మతాన్ని దూషించకూడదు. అదే నేను చెప్పేది, ఒక మతాన్ని అయితే దూషించకూడదు. మరలా చెప్తున్నాను, మరలా చెప్తున్నా, మరలా చెప్తున్నా, యేసుక్రీస్తు ఏ దేశానికి సంబంధించిన వాడు కాదు, ఏ మతానికి సంబంధించిన వాడు కాదు. యేసుక్రీస్తు ఏ కులానికి సంబంధించిన వాడు కాదు. యేసుక్రీస్తు ప్రతి ఒక్క మనిషికి సంబంధించిన వాడు. యేసుక్రీస్తు ప్రతి ఒక్క మనిషిని సృష్టించినవాడు. ప్రతి ఒక్క మనిషి పాపములను కడగడానికి వచ్చిన దేవుని గొర్రెపిల్లని బైబిల్ స్పష్టంగా చెప్తుంది. ఇది అర్థం చేసుకోండి, ప్రతి ఒక్కరూ ఇది మాట ఇది అర్థం చేసుకోండి. అయితే తెలియక ఎలా పడితే అలా పెట్టొద్దు, చెప్తున్నాను కదా. అయితే మీరు పెట్టినంత మాత్రం నేను కాదు, కాకపోతే ఏంటంటే ఇప్పుడు మనం ఒక విమర్శిస్తున్నామంటే అది మనం ముందు మనం వెనక కూడా చూసుకొని విమర్శించాలి. మనం ఒకరిని విమర్శిస్తున్నామంటే మనం వెనక కూడా చూసుకొని విమర్శించాలి. ఈ మాటలు అర్థమైనాయి అనుకుంటున్నా. దేవునికి మహిమ కలుగును గాక. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోనండి. చాలామంది వ్యూస్ అయితే వస్తున్నాయి, లైక్స్ అయితే కొడుతున్నారు, కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. దేవుడు మీ అందరిని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.